నమస్తే, welcome to JP9 news. ముందుగా హెడ్లైన్స్. రైతన్నల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యం. మూడో విడత రైతు భరోసా పంపిణీలో సీఎం జగన్. పేదలను ఆదుకునేందుకు ఇందిరమ్మ అభయం పథకం. ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. చంద్రబాబు హామీ మేరకు టీడీపీలోనే కొనసాగుతా. అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా. రైతన్నల సంక్షేమానికి కొండంత అండనిస్తాం. రైతుకు భరోసా పథకాన్ని మనందరి ప్రభుత్వంలో బాధ్యతగా అమలు చేస్తున్నామని సీఎం జగన్ పేర్కొన్నారు. ప్రభుత్వంలో వరుసగా ఐదో ఏడాది వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమం అమలులో ఈ ఏడాదికి మూడో విడతగా వైఎస్ఆర్ రైతు భరోసా సీఎం కిసాన్ నిధులను సీఎం జగన్ విడుదల చేశారు. రైతన్నలకు ఒక్కొక్కరికి ఏటా 13,500 చొప్పున వరుసగా 4 ఏళ్లు రైతు భరోసా పీఎం కిసాన్ సాయం అందించినట్టు పేర్కొన్నారు. ఐదో ఏడాది పథకం అమలులో భాగంగా ఇప్పటికే 2 విడతల్లో ఒక్కో రైతుకు 11,500 ఆర్థిక సాయం అందించినట్లు వివరించారు.
ఎక్కడా కూడా క్రమం తప్పకుండా ప్రతి సందర్భంలోనూ రైతుకు అందాల్సిన సమయంలో రైతుకు సహాయం అందిస్తూ ఎక్కడా కూడా క్రమం తప్పకుండా ఐదవ ఏడాది మూడవ విడత రైతు భరోసా సొమ్మును ఈరోజు విడుదల చేస్తా ఉన్నాం. దాదాపుగా 53,58,000 మంది రైతన్నలకు వారి కుటుంబాలకు మంచి చేస్తూ బటన్ నొక్కి ఈ మూడవ విడత సందర్భంగా ఈ సంవత్సరం ఈ ఏడాది చేస్తా ఉన్న ఈ రైతు భరోసా సాయం ఒక్కో రైతన్న కుటుంబానికి మరో 2,000 రూపాయలు చొప్పున నేరుగా 1078 కోట్ల రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేస్తా ఉన్నాం. ఈరోజు అందించే ఈ సాయంతో ప్రతి ఏటా కూడా 13,500 రూపాయలు మనం ఏదైతే ఇస్తూ వచ్చామో ఈ 5 సంవత్సరాలలో ప్రతి రైతు కుటుంబానికి ఒక రైతు పక్షపాత ప్రభుత్వంగా ఈ 5 సంవత్సరాలు క్రమం తప్పకుండా 13,500 రూపాయలు ఇంటూ 5 సంవత్సరాలు కింద 67,500 రూపాయలు ప్రతి రైతన్నకు ఇచ్చినట్టు అవుతుంది. ఈరోజు ఇస్తా ఉన్న ఈ మూడవ విడత సహాయం కూడా కలుపుకుంటే ఇలా ఈ 53,58,000 మంది రైతన్నలకు అందించిన సహాయం కేవలం ఈ ఒకే ఒక్క స్కీమ్ వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ అనే ఈ ఒకే ఒక్క స్కీమ్ ద్వారా అక్షరాల 34,288 కోట్ల రూపాయలు ఈ ఒకే ఒక్క పథకం ద్వారా రైతన్నలకు పెట్టుబడి సహాయంగా, రైతన్నలకు పంటలు వేసే సమయంలో రైతన్నకు దన్నుగా పెట్టుబడి సహాయంగా అందించాం. ఈ ఒకే ఒక్క కార్యక్రమం ద్వారా జరిగిన మంచి ఇది. ఇది ఎందుకంత అవసరము, ఎందుకంత ఇంపార్టెంట్ అన్న అంశానికి వస్తే, కరెక్ట్గా రైతన్న పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒకసారి గమనిస్తే, రాష్ట్రంలో దాదాపుగా 50% మంది రైతన్నలకు అర హెక్టార్ లోపు విస్తీర్ణం ల్యాండ్ ఉన్న పరిస్థితులు. అంటే దాదాపుగా 50% మంది రైతన్నలకు కనీసం 1.25 ఎకరాలు కూడా.
పేదలను ఆర్థికంగా ఆదుకునేందుకు ప్రతి ఇంటికి ఇందిరమ్మ అభయం పేరిట ప్రత్యేక పథకాన్ని ఏర్పాటు చేసి మహిళలకు ప్రతి నెల 5,000 అందిస్తామని AP కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. బుధవారం విజయవాడ కేంద్ర పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రతి పేదవాడు ఎటువంటి ఆకలి ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ పథకాన్ని ఏర్పాటు చేశామని, దీంతో చాలా మంది పేద వర్గాల ప్రజలకు లబ్ధి చేకూరుతుందన్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపునకు కృషి చేయాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి ప్రమాణం చేసింది. ఈ పథకం పేదరికం నిర్మూలన కోసం, అసమానతలు తొలగించడం కోసం దూరదృష్టితో కాంగ్రెస్ పార్టీ ఎంతో ఆలోచన చేసి ప్రవేశపెట్టిన పథకం. ఈ పథకం ప్రకారం ఇంటింటికి, ప్రతి పేద ఇంటికి 5,000 రూపాయలు చొప్పున ప్రతి నెల ఆ ఇంటి మహిళ అకౌంట్కే డైరెక్ట్గా క్రెడిట్ అయ్యే పథకం. ఈ పథకం ఏ ఒక్కరు, ఏ ఇతర పార్టీలైనా పేదవాడు ఎలా బ్రతుకుతున్నాడు, పేదవాడికి అసలు ఇల్లు గడుస్తుందా లేదా, పేదవాడు కనీసం 3 పూట్ల తింటున్నాడా లేదా అన్న ఆలోచన కూడా లేకుండా ఉంటే కాంగ్రెస్ పార్టీ పేదవాడి గురించి ఆలోచన చేసి పేదవాడికి ఆసరాగా నిలబడడం కోసమే ఈ పథకాన్ని రూపొందించింది. ఎక్కడికి వెళ్ళినా, ఏ పేదవాడిని తట్టినా అన్ని ఖర్చులు పెరిగిపోయాయి. పెట్రోల్ అయితేనేమి, డీజిల్ అయితేనేమి, గ్యాస్ అయితేనేమి, విద్యుత్ అయితేనేమి, ఇలా ప్రతి ఒక్కటి ఏ ఒక్కటి ముట్టుకున్నా ఆకాశాన్ని అంటుతున్నాయి ధరలు. బ్రతకడం కష్టమైపోయింది, పిల్లల్ని చదివించుకోవడం కష్టమైపోతుంది అని పేదవాళ్ళు ఎక్కడ తట్టినా, ఎక్కడ అడిగినా ఇదే మాట చెప్తుండడంతో కాంగ్రెస్ పార్టీ ఎంతో ఆలోచన చేసి ప్రవేశపెట్టిన పథకం ఇందిరమ్మ అభయం. ఈ పథకం ప్రకారం ప్రతి ఇంటికి 5,000 రూపాయల చొప్పున ప్రతి నెల ఆ ఇంటి మహిళ చేతుల్లోనే పెట్టడం జరుగుతుంది. మహిళ చేతుల్లోనే ఎందుకు పెడుతున్నాము అంటే ప్రతి ఇంటిని నడిపేది ఒక మహిళ కాబట్టి, ప్రతి ఇంటిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చేది మహిళ కాబట్టి, తన భర్త కోసం తన బిడ్డల కోసం అలుపెరగని శ్రమించడమే కాకుండా ఎన్నో త్యాగాలకు కూడా వెనకాడదు మహిళ. ఒక భార్యగా, ఒక తల్లిగా ఏ త్యాగానికైనా సిద్ధపడుతుంది. తన కుటుంబం మేలు కోసమే ఆలోచన చేసేది మహిళ. కాబట్టి ఈ పథకం ప్రతి నెల వచ్చే 5,000 ఆ ఇంటి మహిళ చేతుల్లో పెడితే ఆ ఇల్లంతా బాగుపడుతుంది.
అనకాపల్లి అసెంబ్లీ సీటును పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించడంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తీవ్ర స్థాయిలో వ్యతిరేకించారు. ఇదే సమయంలో 2 రోజుల పాటు నిరసన కూడా చేపట్టారు. ఇదే సమయంలో బుధవారం తానే టీడీపీలోనే కొనసాగుతానని మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ స్పష్టం చేశారు. సీట్ల కేటాయింపులో మార్పులు చేర్పులకు అవకాశం ఉంటే సీటు ఇస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారని టీడీపీ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ కార్యకర్తల సమావేశంలో తెలిపారు. దీంతో పార్టీ క్యాడర్ అంతా అసమ్మతిని శాంతించింది.
తర్వాత కూడా చెప్పాను, నేను అనకాపల్లి ఇదే ఇంట్లో ఉంటానని చెప్పాను. కౌంటింగ్ అయిపోయిన తర్వాత సాయంత్రం ఎక్కడ కూర్చొని మాట్లాడాను. ఈ రోజు కూడా ఇదే పరిస్థితి. నేనే అనకాపల్లి వెళ్ళిపోయాను, అనకాపల్లి వెళ్ళి నేనే మళ్ళీ తీసుకెళ్ళి వైజాగ్లో దుకాణం అంటున్నా, నేనే వెళ్ళిపో మళ్ళీ యలమంచిలో దుకాణం అంటున్నా, నేనే పెందుర్తి వెళ్ళిపోయాను. ఆడ మనసత్తురాదు కాదు. ఓటమి చెందిందని ఈ రోజు వరకు అనకాపల్లి మీతో ఎలాగైతే మమేకపోయానో మళ్ళా రేపు కూడా అలాగే మమేకవుతారని మా నాయకుడు కబురు వచ్చే వరకు కొంచెం సమయం పట్టించింది.
కాకపోయినా సరే ఇక్కడ ఇదే పార్టీలో కొనసాగుతుంది.
ఇదే పార్టీలో, ఇదే ఇంట్లో, ఇదే కుటుంబంతో
పార్టీ అధిష్టానం సీట్తో పనిలేదు మనకి.
సీట్లు ఎన్ని దీన్ని ఊహించలేదు ఎమ్మెల్యే అవుతాడు. మా నాయకుడు గుర్తించి మా తండ్రి గారి మీద ఉన్న గౌరవం కొలది మా పార్టీకి మాకు మా కుటుంబానికి ఉన్న అనుభవ బంధంలో మా ఫాదర్ మీద ఉన్న ఎఫెక్షన్ ద్వారా సీట్ ఇచ్చారు. ఆ రోజు పీలగొంది ఎవరు అనకాపల్లిలో? చంద్రబాబు నాయుడు. ఆ రోజు నాకు టికెట్ ఇస్తే చాలా మంది ధర్నాలు చేశారు, 10 మీ మీడియా ముందు కామెంట్లు చేశారు, ఎక్కడి నుంచి వచ్చి ఎలా అయిపోతుంది ఎమ్మెల్యే అని. కానీ ఒకటే చెప్పారు, నేను ఎప్పుడు కూడా మీతో కుటుంబ సభ్యుల్లా ఉంటానని ఆ రోజు వాగ్దానం చేశాను మా కార్యకర్తలకి. ఈ రోజు కూడా వాళ్ళ మనసులో ఇంత స్థానం ఉందని నాకు సీట్ ఓటమి చెందిన తర్వాత తెలుసు. నేను 19లో ఓటమి చెందిన తర్వాత తెలిసింది. మీరు మా కార్యకర్తల మనసులో ఇంత మంచి స్థానం సంపాదించుకున్నానని అది నా పూర్వజన్మ సుకృతం. ఈ మంచి స్థానం రావడం కారణం నేను ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం. ఈ రోజు గతంలో చూస్తున్నాం మనం.
కేంద్ర బీజేపీ మోదీ ప్రైవేటీకరణ విధాలకు నిరసనగా విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణ కొరకు మార్చి 3వ తేదీన జరుగుతున్న మహాపాదయాత్రను జయప్రదం చేయవలసిందిగా సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావు పిలుపునిచ్చారు. బుధవారం విశాఖలో వారు మీడియాతో మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం స్ట్రాటజిక్ సెల్ పేరుతో 100కి 100% విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేయాలని గత 3 సంవత్సరాల నుండి తీవ్రంగా ప్రయత్నిస్తుందన్నారు. కానీ కార్మికులు, ప్రజలు పోరాట ఫలితంగా అది సాధ్యం కాలేదన్నారు. సొంత గనులు కేటాయించకపోవడం, ప్రతిష్టాత్మకమైన BF3ని మూసివేయడం, ముడి సరుకులు సరఫరా చేయకపోవడం వలన కావాలనే స్టీల్ ప్లాంట్ ను నష్టాల ఊబిలోకి నెట్టాలని ప్రయత్నిస్తుందన్నారు.
రూపాయలు విశాఖ స్టీల్ ప్లాంట్ అదనంగా ఖర్చు భరించాల్సి వస్తుంది. Visakha steel plant strategic sale 100% అమ్మకం చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించి 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాల నుంచి పోరాటం వల్ల అమ్మలేకపోయారు. దేశంలో ఇతర స్టీల్ ప్లాంట్లో Steel Authority of India Limited Bhilai, Bokaro, Durgapur, Rourkela పరిశ్రమను 35% వాటాలు అమ్మినా వైజాగ్ స్టీల్ ప్లాంట్ 1% కూడా అమ్మకుండా విశాఖ ఉక్కు పోరాట కమిటీ పోరాటం వల్ల ఆపగలిగాం. అయితే ఇప్పటికీ కూడా వాళ్ళ ప్రయత్నాలు అనేటువంటిది ఆగడం లేదు. ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ ప్రయత్నాలు అనేటువంటి కొనసాగిస్తుంది. నష్టాల్లోకి నెట్టి దీన్ని ఎలాగైనా తర్వాత అయినా దీన్ని సిక్ చేయాలని, ఆ విధంగా ప్రైవేట్కి అప్పచెప్పాలనేటువంటి కుట్ర చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. అందుకే దీనికి వ్యతిరేకంగా మార్చి 3వ తేదీ ఉదయం 6 గంటలకి Visakha steel plant main gate Kurmannapalem దగ్గర నుంచి అక్కడ జరుగుతున్న పోరాట శిబిరం నుంచి గాంధీ విగ్రహం సిటీ శిబిరం దాకా ఉదయం 6 గంటలకే బయలుదేరి పాదయాత్ర అనేటువంటి జరుగుతుంది. దీనికి ప్రజల మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం. ప్రజల సంపూర్ణమైనటువంటి మద్దతుతోటే ఈ 3 సంవత్సరాలు కూడా ఈ నిరంతర పోరాటం అనేటువంటి సాగింది. భవిష్యత్తులో కూడా ప్రభుత్వాలు ఏవొచ్చినా కూడా ఈ పోరాటం అనేటువంటి కొనసాగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం స్ట్రాటజిక్ సేల్ 100% అమ్ముతామనే నోటిఫికేషన్ విరమించుకోవాలి. బీజేపీ అన్నింటి గురించి మాట్లాడుతున్నారు, రైల్వే జోన్ గురించి మాట్లాడుతున్నారు, స్థలం ఇవ్వలేదని, అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు, రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదని చెబుతున్నారు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వాన్ని వీటన్నిటి యొక్క బాధ్యత. రైల్వే జోన్ ఇవ్వడానికి ఇంతకాలం ఎందుకు కావాలి? మొదటి టర్మ్లో మోడీ గారు 2019 ఎన్నికల్లో కూడా విశాఖపట్నం వచ్చి విశాఖ రైల్వే జోన్ ఇస్తామని ప్రకటించి ఈరోజు కూడా స్థలం ఇవ్వలేదా నాటకాలు ఆడడం అనేటువంటిది పచ్చి మోసం. అట్లాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కేంద్ర ప్రభుత్వాన్నే పూర్తి బాధ్యత, అది నిర్మించకపోవడం కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్నే బాధ్యత. ఇప్పటికైనా కూడా బీజేపీ ప్రభుత్వం ఈ పద్ధతులు విరమించుకొని రాష్ట్రానికి ద్రోహం చేసేటువంటి పని చేయొద్దు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక భారీ పరిశ్రమ Visakha steel plant strategic sale విరమించుకున్నాం అని నోటిఫికేషన్ ఇవ్వాలని సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అట్లాగే ఈరోజు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క భారీ ప్రాజెక్ట్ రాలా.
సబ్బవరం మండలంలో మేజర్ పంచాయతీ పెదనాయుడుపాలెంలో గణపతిపురంలో స్వయంభుగా వెలసిన గణపతి భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి అయిన పునర్నిర్మాణ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం బుధవారం ఉదయం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి ఆదిప్రాజ్ విగ్రహ ప్రతిష్ఠ వేడుకలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. కాగా తన వంతుగా ₹1,00,000 విరాళం ఐలయ్య అభివృద్ధి కమిటీ సభ్యులకి అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు అజయ్ రాజ్, బూకం రాము నాయుడు, బయలపూడి దేముడు బాబు, డి ప్రసాద్, కర్రీబాబు, మండల లక్ష్మణ్, బూకం రామకృష్ణ, సబ్బవరపు శివ, కిల్లి వెంకట సత్యనారాయణ, సబ్బవరపు సత్యనారాయణ పాల్గొన్నారు.
చాలా సంతోషం. మరి ఎప్పటి నుంచో కూడా ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా పెదనాయుడుపాలెంకి సంబంధించినటువంటి ప్రజలందరూ తాలూకా ఆకాంక్ష, చిరకాల కోరికగా ఎప్పటి నుంచో కూడా ఇక్కడ ఒక దేవాలయం నిర్మించాలి, ఆ పరమశివుడి యొక్క దేవాలయం నిర్మించాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఒక సంకల్పంతో మరి దీన్ని మొదలు పెట్టడం. మరి ఈరోజు మరి ఆ మల్లికార్జున స్వామి వారి ఆలయాన్ని ఇవాళ ప్రాణప్రతిష్ఠ చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి అందులో ఈ పుణ్యకారణం కార్యంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా పెద్దలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ ప్రాంతం బాగుండాలి అనే ఉద్దేశంతో, మరి ఆ స్వామివారి ఆశీస్సులు ఇక్కడ ఉండాలి అనే ఉద్దేశంతో మరి రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా తలకు చేసి వాళ్ళ ఒక అద్భుతమైనటువంటి దేవాలయాన్ని ఈ ప్రాంతంలో నిర్మించడం అనేటువంటి చాలా సంతోషం.
మహిళలు, అమ్మ భక్తులు, మహిళలు ఇక్కడ గుడి వెనకాతల ఈ యొక్క అన్న సందర్భ కార్యక్రమంలో భాగంగా బూరెలు తయారు చేస్తారు మహిళలు. మరి మీరు కూడా వచ్చి సాయం చేస్తే ఆ పుణ్యఫలం మీకు దక్కుతుంది. అమ్మా
మరి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజలందరి మీద కూడా ఉండాలి.
అమ్మా అక్కడ బూర్లు తయారవుతాయి.
ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గత 3.5 దశాబ్దాలుగా పైగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ మీడియాలలోని అశ్లీల అభ్యంతరకర ధోరణులపై ఎన్నో పోరాటాలు జరిపామని అశ్లీలత ప్రతిఘటన వేదిక రాష్ట్ర అధ్యక్షులు ఈదర గోపీచంద్ చెప్పారు. బుధవారం విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద పలువురు సాహితీవేత్తలు, ప్రజా సంఘాల నేతల ఆధ్వర్యంలో ఈ పుస్తకావిష్కరణ జరిగింది. 1989 నుండి 91లో విశాఖలో అసభ్య సినిమా తేనెటీగ షూటింగ్ ను అడ్డుకొని హైకోర్టులో రిట్ వేసి షూటింగ్ ను నిలిపివేశామన్నారు. వాటిలో మొదటి ఘట్టం 1987-94 మధ్య గుంటూరు శేషేంద్ర శర్మ రాసిన అశ్లీల వివాదాస్పద సీరియల్ పై జరిగిన న్యాయ సాహితీ పోరాటమని, ఈ పోరాట చరిత్రను ఇటీవలే కామోత్సవ దహనం పేరిట పుస్తకంగా వెలుపరిచినమని తెలిపారు.
నమస్కారం అండి.
నేను నరసరావుపేటలో ఉంటాను. అశ్లీలత ప్రతిఘటన వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని, వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిని. 1986 అక్టోబర్ 2న నరసరావుపేటలో ఈ ఉద్యమం బిగినయ్యి రాష్ట్ర స్థాయికి వెళ్ళింది. ఆ వెళ్ళడానికి దోహదం చేసినటువంటి ప్రధాన ఘట్టం గుంటూరు శేషేంద్ర శర్మ అని చెప్పి హైదరాబాద్లో ఉంటారు ఆయన. అప్పటి ఒక వీక్లీలో, పేరు చెప్పాలంటే ఆంధ్రజ్యోతి వీక్లీలో కామోత్సవం అనేటువంటి చాలా దరిద్రపు సీరియల్ బిగినైంది. అప్పుడు మేము నరసరావుపేట కోర్టులో కేసు వేశాము. ఆ సీరియల్ని వెంటనే ఆపేశారు. శేషేంద్ర శర్మ, గుంటూరు మన తర్వాత పురాణ సుబ్రహ్మణ్య శర్మ, ఆంధ్రజ్యోతి ఎండి జగదీష్ ప్రసాద్ వాళ్ళందరూ కోర్టులో హాజరయ్యారు. వెంటనే ఆ సీరియల్ని ఆపేశారు. అది మా ప్రథమ విజయం. తర్వాత మళ్ళీ నేను ఇలాంటి సీరియల్స్ రాయను, ఇలాంటి అశ్లీలమైనటువంటి రాయను అని చెప్పి ఇదే మొదటిది ఇదే చివరిది అని కూడా చివరి నవల అని చెప్పి శేషేంద్ర శర్మ ప్రకటించారు. ఈ క్రమంలో ఆ యొక్క గొప్ప పోరాట గాథని ఈ కామోత్సవ దహనం అనే పేరుతో తీసుకొచ్చాం. రాష్ట్రంలో అనేక మంది సాహితీవేత్తలు, ప్రజా సంఘాలు ఆ రోజున 1987-89 ప్రాంతంలో వాళ్ళందరూ కూడా మమ్మల్ని అభినందిస్తూ ఉత్తరాలు రాశారు, సందేశాలు పంపించారు. శేషేంద్ర శర్మ యొక్క ఈ దరిద్రపు నవలని ఏకి పారేశారు. ఆ వ్యాసాలన్నింటినీ కూడా దీంట్లో కూర్చి ఒక పుస్తకంగా ఈరోజు మనం తీసుకురావటం జరిగింది. తర్వాత అంతకుముందే ఇక్కడ ఇదే విశాఖపట్నంలో 1989లో మల్లాది వెంకటకృష్ణమూర్తి నవల తేనెటీగ అనేటువంటి దాన్ని సినిమాగా తీస్తూ రాజేంద్ర ప్రసాద్ హీరోగా ఇక్కడ షూటింగ్ జరుగుతూ ఉంటే మేమందరం
రఘు విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఈ నెల 29 నుంచి మార్చి 3వ తేదీ వరకు 3వ వైర్లెస్ యాంటీనా మైక్రోవేవ్ సింపోజియం నిర్వహిస్తున్నట్లు సదస్సు general chairperson doctor PSR Chowdary తెలిపారు. బుధవారం విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. 29న సదస్సును జేఎన్టీయూ విజయనగరం ఉపకులపతి ఆచార్య కె వెంకట సుబ్బయ్య ముఖ్య అతిథిగా హాజరవుతున్నారని, ఐఈఈ సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. విద్యార్థులకు ఉపయుక్తంగా అంతర్జాతీయ సదస్సు నిర్వహణ జరుగుతుందని వివరించారు. వర్తమాన పరిశోధనలు, సాంకేతిక ఆవిష్కరణలపై నిపుణులు ప్రసంగాలు ఉంటాయన్నారు. నూతన జ్ఞానాన్ని బదలాయింపు చేసుకోవడానికి, పరస్పరం పంచుకోవడానికి ఈ సదస్సు వేదికగా నిలుస్తుందన్నారు. సదస్సులో భాగంగా టెక్నికల్ సెషన్స్, కీలకోపన్యాసాలు, వర్క్షాపు, ప్రత్యేక sessions, student papers, poster presentation, plenary sessions నిర్వహిస్తామని తెలిపారు.
Raghu engineering.
And thank you for being here this morning. My name is Paolo Focardi. I'm from NASA Jet Propulsion Laboratory.
मेरा नाम करांगी गुप्ता है। मैं NASA jet propulsion laboratory में RF micro.
రావు. నేను యుఎస్ఏ కాలిఫోర్నియా నుంచి వచ్చాను. నేను రావు వెస్ కన్సల్టెంట్స్కి ప్రెసిడెంట్ అండ్ సిఇఓగా ఉన్నాను. వ్యామ్స్ అనేది Almost 3-4 సంవత్సరాల కింద మొదలైంది. ఎందుకంటే ఈ కాన్ఫరెన్సెస్ అన్నీ పెద్ద కాన్ఫరెన్సెస్ స్టూడెంట్స్కి అంత ఇంపార్టెన్స్ లేదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ఫీ ఎక్కువ, మళ్ళీ హోటల్స్ ఛార్జెస్ అవి ఎక్కువ. అందుకని స్టూడెంట్స్కి ఫేవరబుల్ అనుకూలంగా ఉండే కాన్ఫరెన్స్ చేద్దామని ఐడియా వచ్చింది. సో దాంతో మిగతా వాళ్ళతో కూడా సంప్రదించి ఇది వ్యామ్స్ అనేది ఫామ్ చేయడం అయింది సొసైటీ. వ్యామ్స్ అంటే వైర్లెస్ యాంటెనా అండ్ మైక్రోవేవ్. ఈ మూడు ఏరియాలు శాటిలైట్స్కి కానీ, రేడార్స్కి కానీ, వైర్లెస్ 5G కానీ వీటన్నిటికీ ఉపయోగం. అందుకని ఒక ఏరియా కాకుండా ఈ అన్ని ఏరియాలు కలిపి స్టూడెంట్స్కి ఫేవరబుల్గా ఉండే కాన్ఫరెన్స్ చేద్దామని ఐడియా వచ్చింది. ఇది మూడో ఎడిషన్. ఫస్ట్ ఎడిషన్ ఎన్ఐటి రూర్కెలాలో చేసాం, అది కోవిడ్ టైంలో. అప్పటికి కూడా 150 మంది వచ్చారు. రెండోది పండిట్ దీన్ దయాళ్ యూనివర్సిటీ అహ్మదాబాద్లో.
Of this conference, where the main goal is to try to bring the knowledge to students and create this bridge between the commercial world and companies like the Jet Propulsion Laboratory, NASA, ISRO, and all of that. Try to create this bridge so that we can share knowledge and teach each other, inspire each other. So that's the main goal of this conference. We also have people from the industry that are coming to present their work and share their progress every single year. And that's also a platform for the industry to communicate what they are doing, sell their products, but also improve their product by getting feedbacks from other experts from all around the world. So we're very excited because WAMS is mostly targeting students, which most of the conference are not necessarily like that. And our goal is to inspire students to continue their development in STEMs. So in this case, it's mostly radio frequency engineers. This time, we actually try to bring more people with diverse background. We have system engineers, mechanical engineers as well that will be giving a keynote presentation. And the purpose is mostly to inspire.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. రైతన్నుల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యం. మూడో విడత రైతు భరోసా పంపిణీలో సీఎం జగన్. పేదలను ఆదుకునేందుకు ఇందిరమ్మ అభయం పథకం. ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. చంద్రబాబు హామీ మేరకు టీడీపీలోనే కొనసాగుతా. అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.